సింగరేణిలో పేరుకుపోయిన సమస్యలను యాజమాన్యం పరిష్కరించాలంటూ గనులపై వానలో కార్మికులు వినూత్న నిరసన చేపట్టారు పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ టీబీజీకేఎస్ నాయకులు వడ్డేపల్లి శంకర్ ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జులు ధరించి విధులకు హాజరయ్యారు పెండింగ్ లో ఉన్న కార్మికుల సమస్యలను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు ਪੇ ਸਮਸਾਰਾਂ ਵਿੱਚ 40 ਸਮਸਾਰਾਂ ਤੱਕ ਕਾਰੋਨੀ ਨਿਯਮ ਕਰੇਲੇ ਤੇ ਉਨਰੋ ਵਾਲਾ ਜੈਤਲੰгана ਗ੍ਰੇਸਯਰ ਗਰਨੇ ਕਤੂ ਜੈਸਯਰ ਨਾਇਕਤੂ ਕਾਰਮਿਕ ਲੈਕਤੋ ਗਲੰгана ਬੋਕਾਨ ਕਾਰਮਿਕ ਸੰਗਮ ਗਲੰгана ਬੋਕਾਨ ਕਾਰਮਿਕ ਸੰਗਮ ਆ ਬਾਸਵਲਾ ਬਾਲੇ ਵੈਂਟਨੇ ਮੈਡੀਕਲ ਬੋਰਡ 3 ਸਾਲਾਂ ਵੈਂਟਨੇ ਮੈਡੀਕਲ ਬੋਰਡ ਵੈਂਟਨੇ

મેડિકલ બોર્ડ નું 2 સાલ ની મેડિકલ બોર્ડ નું વેન્ટરે નિભોઈ સાવી મેડિકલ બોર્ડ નું વેન્ટરે નિભોઈ સાવી તેલંગાણા બોગુગરી કાર્મિકા સંગમ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు లాభాల వాటా ప్రకటించాలని ముప్పై ఐదు శాతం ఇవ్వాలని తెలంగాణ బొగ్గు గారి కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ వానలో సైతం ఇలా కార్మిక వర్గం అంతా కూడా అన్నా మేమున్నాం మిమ్మల్ని ఆదరిస్తాం మా అన్నంలో మేమే మన్ను పోసుకున్నాం కాబట్టి మేము ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాం బావుల మీదకి రండి అని చెప్పేసి అనేటువంటి పిలుపును వాళ్ళు ఇస్తా ఉన్నారు ఇలా కార్మిక వర్గం అంతా మా బాధలు ఒకటి కాదు రెండు కాదు ఇలా మెడికల్కు సంబంధించినటువంటి బోర్డు నిర్వహించడం లేదు ఆ బోర్డు ఏదైతే ఉన్నదో గతంలో మీరు టీబీ కేసుగా ఉన్నప్పుడు మూడు నిర్వహించడం జరిగింది ఆ మూడులో ఒకటి కాదు అసలు ఇన్ని నెలల నుంచి బోర్డే లేదనేటువంటి దుస్థితి ఏర్పడది ఆ బోర్డు పెడితే యాభై ఐదు మందిలో ఒక ఐదుగురిని మాత్రమే తీసుకో తీసుకొని ఇన్వెల్టేషన్ చేస్తూ యాభై మందికి ఇవ్వకుండా కూడా వాళ్ళు నష్టం చేసినటువంటి పరిస్థితి కాబట్టి ఆ యాభై మంది ఏదైతే ఉన్నారో ఆ యాభై మందికి సంబంధించినటువంటిది మళ్ళీ విలవాలని చెప్పేసి అని వాళ్లకు కారుణ్య నియామకాలు మెడికల్ అనుకుంటే ఇది అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే నెలలో మూడు బోర్డులు నిర్వహించాలా ఇది అని కార్మిక వర్గానికి నష్టం జరగకుండా చూడాలి ఇదని చెప్పేసి అనేటువంటి డిమాండ్ కూడా చేయ నేను మేము అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి దాంట్లో ఇయాల మేనేజ్మెంట్ కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ ఏఐటిసి కానీ వీళ్ళందరూ కూడా ఏమి కూడా సప్పుడు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఒకవైపు పావులు కదుపుతూ ఉన్నది కాబట్టి మీరందరూ కూడా ఇయాల ఈ ప్రైవేటీకరణ కార్మిక వర్గం అంతా వ్యతిరేకించాలా ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మా బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వాలా ఇది అని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే ఇలా కార్మిక వర్గానికి మెరుగైన వైద్య సౌకర్యం ఇచ్చాలని మారు విజిలెన్స్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కేసు సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలా ఇదని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గు గాని కార్మిక సంఘం